హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ashok. Welcome to Ashok Muluguri Vlogs. ఈరోజు అందరికీ ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు జనవరి ఇరవై ఆరవ తారీఖున మన పిడుగురాళ్ళ పట్టణ పోలీస్ స్టేషన్లో గణతంత్ర వేడుకలు ఎలా జరుగుతున్నాయి ఇప్పుడు అవన్నీ కూడా మనం ఇప్పుడు చూద్దాము. అంతేకాకుండా మన ప్రభుత్వ కార్యాలయ వివిధ కార్యాలయాల్లో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఎట్లా జరుగుతాయి అవన్నీ కూడా ఇప్పుడు మీకు స్పష్టంగా చూపిస్తాను. ఈ వీడియోకి వెళ్ళే ముందు అందరూ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తారనుకుంటున్నాము. ఇంకైతే మనం వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్, let's go.
డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. మనకి స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చినప్పటికీ మన దేశంలో ఎటువంటి పరిపాలన కొనసాగించాలి, మనం ఎట్లా ప్రజలందరితో ఉండి మన రాజ్యాన్ని పరిపాలించుకోవాలని ఒక సరైన నియమ నిబంధనలు ఉండేవి కాదు. దాని అంతకుముందు వరకు స్వాతంత్రం వచ్చినప్పటికీ పంతొమ్మిది వందల యాభై వరకు బ్రిటిష్ వాళ్ళు చేసిన చట్టాలు, వాళ్ళ రూల్స్ మాత్రమే ఉండేవి. అవన్నీ దృష్టిలో పెట్టుకొని మన నాయకులు స్వాతంత్రం వచ్చాక ఒక ముసాయిదా కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో.
సుమారు ఆ కమిటీ రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు శ్రమించి మన దేశంలో ఉన్న పరిస్థితులకు అనుగుణంగా మన దేశంలో ఉన్న ప్రజలందరి ఆకాంక్షను గౌరవిస్తూ ఒక రాజ్యాంగాన్ని రూపొందడం జరిగింది. దాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున ఆమోదించుకున్నాం. దానిని అమల్లోకి ఏ రోజు తీసుకురావాలని చెప్పేసి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి అమల్లోకి తీసుకొద్దామని చెప్పి ముసాయిదా కమిటీ మరి మన జాతీయ నాయకులు అందరూ కూడా ఆమోదించి ఆ రోజుని మనం ఆ రోజు వరకు గణతంత్ర దినోత్సవం జరుపుకోవాలని చెప్పేసి మన నాయకులు నిర్ణయించి ఈ రోజు నుంచి మన దేశం కూడా ఒక రిపబ్లిక్ కంట్రీ, అంటే ఎవరి మీద ఒకరు రాసిన పుస్తకాలని మనం అవలంబించాల్సిన పని లేదు. మన పరిపాలనకు ఏదైతే కావాలో అది మనమే చేసుకోవచ్చు, చేసుకున్నాము అని చెప్పడానికి ఆల్రెడీ మనం స్వతంత్ర దేశంగా ఉన్నాము. ఇప్పటి నుంచి మనం రిపబ్లిక్ కంట్రీగా కూడా ఉండాలని చెప్పేసి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి రిపబ్లిక్ డే రిపబ్లిక్ డేని జరుపుకుంటున్నాం. అంతకుముందు వరకు స్వాతంత్ర దినోత్సవానికి రిపబ్లిక్ డే కూడా ఒక చిన్న వ్యత్యాసం చెప్తాను. స్వాతంత్రం దినోత్సవం అంటే మనం అప్పటి వరకు ఒక బ్రిటిష్ వలస పాలనలో ఉన్నాం. అప్పటి వరకు మనం కింద కింద స్థాయిలో ఉండేవాళ్ళం. అందుకని మనం జెండాని కింద నుంచి పైకి లాగుతాం, మనకు స్వాతంత్రం వచ్చింది అని చెప్పి. గణతంత్ర దినోత్సవం ఏంటంటే మనం స్వాతంత్రం వచ్చేసి మనం పై స్థాయిలో ఉన్నాం. ఇప్పటి నుంచి మనం రిపబ్లిక్ ఫ్రీ అంటే మన దేశాన్ని మనమే పరిపాలించుకుంటాం అని చెప్పడానికి మనం జెండాని పైనే కట్టి పైనే ఫ్లాగ్ హోస్టింగ్ చేస్తాం. అలాగే స్వాతంత్ర దినోత్సవాన్ని మనం ఆ ఎర్ర స్వాతంత్ర దినోత్సవాన్ని గణతంత్ర దినోత్సవాన్ని ఆగస్టు పదిహేను జనవరి ఇరవై ఆరున మనం ఎవరైతే దేశం కోసం పాటుపడ్డారో వాళ్ళందరినీ గుర్తు చేసుకుంటూ మనకి ఈ అవకాశాన్ని మరియు ఇంతటి మహద్భాగ్యాన్ని కల్పించిన జాతీయ నాయకుల్ని, ఎంతో మంది అమరవీరులను గుర్తు చేసుకుంటూ ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. వాళ్ళందరికీ ఒక్కసారిగా జై హింద్ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సిబ్బందికి మరియు మిగతా ఆఫీసర్లకి నా నమస్కారాలు.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యదాత్రి, జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి, జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యదాత్రి, జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.